ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము నాలుగో లైనండి. ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకుని పోయిరి.
అందరూ ఐగుప్తు దేశానికి అమ్మివేశారు. ఎన్నిక లేని వాడే, తృణీకరించబడి వాడే, తక్కువగా చూశారు అన్నదమ్ములందరూ కలిసి. అయినా కానీ దేవుడు ఏం చేశారు తెలుసా? ఎన్నిక లేని వాడిని ఏలేవాడిగా, ఆ దేశాన్ని ఏలేవాడుగా, ఆ దేశానికి రాజుగా మార్చాడు యోసేపుని. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, ఈ మాటలు వింటున్న నీవు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ చుట్టూన్న ప్రజలు నిన్ను ఎన్నిక లేనివాడుగా అంటున్నారా? ఎన్నిక లేని వారుగా చూస్తున్నారా? అయినా సరే భయపడద్దు, నిన్ను ఏలేవాడుగా మార్చగల శక్తిమంతుడు పరిశుద్ధుడా, ఎన్నిక లేని వారి జీవితాలను ప్రభు అద్భుతమైన రీతిలో మార్చు. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాథగా నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా.